కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తీసుకున్న అనేక ప్రజా వ్యతిరేక విధానాలతో ప్రజలు విసిగి వేసారిపోయున్నారని నెల్లూరు నగర వైసీపీ సమన్వయకర్త ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేపట్టిన ప్రజా ఉద్యమం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు వీఆర్సీ కూడలి నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి జాయింట్ కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా పర్వతరెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు విధానాలతో విసిగిపోయిన ప్రజలు మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ నిర్ణయంతో తమ ఆక్రోశాన్ని వెల్లదీస్తున్నారని అన్నారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరుగుతున్న కోటి సంతకాల సేకరణ ఉద్యమానికి టీడీపీ సానుభూతి పరులు మద్దతు తెలపడం విశేషం అన్నారు. కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలని ఈ సందర్భంగా ఆయన హితవు పలికారు.
కోటనా ఒక్క నిమిషం వెనకన సార్, ఒక్క నిమిషం సార్, ఆగండి సార్.
తర్వాత తీసుకున్నటువంటి అనేక ప్రజా వ్యతిరేక కార్యక్రమాలతో ప్రజలు విసిగి వేసారిపోయి ఉన్నారు. అందులో భాగంగా ఈ 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో 10 ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు పరం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయంతో గతంలో అప్పటికే అనేకమైనటువంటి అబద్ధాలు, మోసాలతో విసిగిపోయినటువంటి ప్రజలకి ఈ 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి జరుగుతున్నటువంటి ఇష్యూలో వారి కడుపు మంట అంతా కూడా ఈరోజు ముందుకు రావడం, రోడ్డు మీదకి రావడం కూడా మనం గమనిస్తూ ఉన్నాం. కోటి సంతకాలు సేకరించి వాటన్నింటిని కూడా గవర్నర్ గారికి పంపించాలన్న ఆలోచనతో ముందుకు మేము వచ్చినప్పుడు ఈవెన్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కుటుంబాల నుంచి కూడా ముందుకు వచ్చి మీరు ఒక మంచి కాజ్ కోసం ఫైట్ చేస్తూ ఉంటారు, మీతో పాటు మేము ఉంటామని చెప్పి సంతకాలు పెట్టడం కూడా చాలా సంతోషాన్ని ఇచ్చింది. అందులో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు సుమారుగా 175 నియోజకవర్గాలు అన్నింటిలో కూడా ఈరోజు ర్యాలీలు నిర్వహించి కలెక్టరేట్లో లేదంటే తహసీల్దార్ ఆఫీసుల్లో కానీ డిఆర్ఓ ఆఫీసుల్లో కానీ రిప్రజెంటేషన్స్ ఇవ్వమని ఆయన ఆదేశించినప్పుడు నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి ఈరోజు వేలాదిగా రోడ్డు మీదకి వచ్చినటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఎందుకు ఈ విధంగా వస్తున్నారు? కుటుంబ ప్రభుత్వం ఈ రోజుకైనా కూడా కళ్ళు తెరవాలి. వారు చెప్పినటువంటి అబద్ధాలు, మోసాలతో పాటు అనేకమైనటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలని వెనక్కి తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. అదేమంటే మాట్లాడితే ప్రతి ఒక్కరిని కూడా అక్రమ కేసులు అరెస్ట్ చేసి జైల్లో పెడతా ఉన్నారు. ఇది పద్ధత? ఈ విధమైనటువంటి కొనసాగింపు కనుక రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కనుక చేస్తే ఈరోజు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఒక్కరు కూడా రేపు రోడ్డు నుండే పరిస్థితి కూడా ఉండదు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చేస్తున్నటువంటి అరాచకాల్లో వారందరూ కూడా జైలు పాలయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. ఇది మంచి పద్ధతి కాదు. ఈరోజు ప్రజల ఆవేదనను గమనించండి, ప్రజల కడుపు మంటను తెలుసుకోండి. ఈరోజు మీరు ఇచ్చినటువంటి హామీలు, అబద్ధాలు, మోసాలు వీటన్నింటికీ ప్రజలు నలిగిపోతా ఉన్నారు. ఎప్పుడెప్పుడు వారికి అవకాశం వస్తుందా, మళ్ళా మరొకసారి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాలనే ఆలోచనతో, ఆశతో అందరూ కూడా ఈరోజు మా వెనక నడుస్తూ ఉన్నారు, మాతో పాటు నడుస్తూ ఉన్నారు. తప్పకుండా వారి గొంతుకగా నిలుస్తాం. మీరు ఎన్ని కేసులు పెడతానన్నా కూడా ఏ ఒక్కరు కూడా ఆలోచించేది ఉండదు, భయపడేది ఉండదు. ప్రజల తరపున పోరాడే క్రమంలో మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా భరిస్తామే కానీ ప్రజల నుంచి ప్రజల గొంతుని మాట్లాడడంలో మాత్రం వెనుకడిగేది వేసేది లేదని చెప్పి ఈ రూపంగా నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ.
అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.